Audio Jungle.
मस्जिद लगे वहाँ से।
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో కొరపాడు రోడ్లోని అంజుమన్ అహ్లే ఇస్లాం ఈద్గా మైదానంలో పది సెంట్ల స్థలంలో ఒక మసీదు నిర్మాణం చేయాలని చాలా రోజుల నుంచి ఈ ప్రాంతం వాళ్లకు ఈ ప్రొద్దుటూరు నుంచి ఈ పక్క చాగలమారి, ఆళ్ళగడ్డ ఇట్లా రాకపోకలకు పోయేటోళ్ళకు కార్లు మసీదు సౌకర్యం లేక ఎక్కడికంటే అక్కడ నమాజు చదువుకోవటం జరుగుతూ ఉంది. అందరి సౌకర్యార్థము ఒక మసీదు నిర్మాణం చేస్తే ఇక్కడ బాగుంటుంది అనే ఆలోచనతో అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ వారు ఆలోచన మేరకు పది మంది కూర్చొని తీర్మానం చేయడం జరిగింది. ఈ మసీదు కట్టేదానికి కడపవాసి ఒక ఆయన దుబాయ్లో నివసి సంసారం చేస్తూ ఉన్నాడు. ఆయన ద్వారా ఒక నలభై ఐదు లక్షల రూపాయలు డబ్బు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ ఎస్టిమేషన్ ఒక కోటి ఇరవై వేల రూపాయలు ఎస్టిమేషన్ వేయడం జరిగింది. డూప్లెక్స్ మసీదు పది సద పది యూనిట్లు, స్లాపు, కాంపౌండ్ గోడ, ఉజుఖానాలు, బాత్రూములు, స్నానం చేసే గదులు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి మసీదు నిర్మాణం పూర్తి చేసి సంవత్సరానికి రెండు సార్లు చదువుకునే బక్రీదు, రంజాన్ పండుగలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ ఉజూ ఉజూ ఉజూలు చేసుకునే సౌకర్యము, అందరూ ప్రొద్దుటూరు పట్టణం నుంచి వచ్చే ప్రజలందరూ ఇక్కడ నమాజు చేసుకునే దానికి వీలుగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరూ గమనించాలి. ప్రొద్దుటూరులో ఇంకా చాలా మసీదులు అవసరం ఉన్నాయి. ఏ ప్రాంతంలో ఆ ప్రాంతము స్థలాలు ఏర్పాటు చేసుకొని మసీదులు ఏర్పాటు చేసుకొని దేవుని మార్గంలో నడిచే విధంగా మనం అందరం ఉండాలని అంజుమన్ అహ్లే ఇస్లాం గారి గారి ఆధ్వర్యంలో తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి స్తోమత కలిగిన వాళ్ళు, డబ్బు గలవాళ్ళు వారికి తగినంత సహాయం చేసి, ఎందుకంటే అయ్యూబ్ ఖాన్ గారు ఆయనకు ఉండే స్తోమతలోనే చాలా పనులు సేవా సంఘం ద్వారా చేస్తూ ఉంటారు. నిరుపేదలకు చదువులు చెప్పేయటము, పెళ్లి కాని యువతులకు పెళ్లిళ్లకు సాయం చేయటము, గొడుగుల కార్యక్రమాలు చేయటము, అదే కాకుండా ఎక్కడైతే పేదలు ఉంటారో వాళ్ళందరికీ ఏదో రకమైన సాయం చేస్తూ ఉంటారు. ఈరోజు మక్కాకు ఉమ్రా ఉమ్రాకు పోయినారు. ఉమ్రాకు పోయి వస్తూనే ఈద్గాలో మసీదు నిర్మాణం జరుగుతాను జరుగుతూ ఉంది అని తెలిసి ఇప్పుడే ఒక నూరు మూటల సిమెంటు మా ద్వారా, మా కుటుంబం ద్వారా ఈ మసీదుకు నేను చందా ఇస్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. నూరు మూటల సిమెంట్ అంటే చిన్న మాటలు కాదు, ముప్పై మూడు వేల రూపాయలు అవుతుంది. కాబట్టి ఆయనకు దేవుడు ఎల్లవేళలా బాగా ఆరోగ్యంగా ఉంచాలని, ఆయనకు సంపదలో సిరి సంపదలలో బాగా దేవుడు దీవించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన మాదిరిగానే అందరూ వచ్చి వారికి తోచింది ఒక పది ఇటుకలు కానీ, పది మూటల సిమెంట్ కానీ, ఒక లారీ ఇసుక కానీ ఏదో ఒక సాయం చేసే విధంగా ముందుకు రావాలని తెలుపుకుంటూ అందరూ ప్రొద్దుటూరులో మసీదు నిర్మాణాలకు ముందుకు రావాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.